Hi to all, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు కంటెంట్ వీడియో కాదు, మంచి రెసిపీ వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. ఈరోజు రెసిపీ అయితే మంచి స్వీట్ రెసిపీతో అయితే వచ్చేసాను అనమాట. ఇది నా ఫేవరెట్, పర్సనల్గా నాకైతే చాలా ఇష్టం, నా కోసం అయితే చేసుకుంటున్నాను. మరి వ్లాగ్ మీతో ఎందుకు షేర్ చేయకూడదు అనేసి ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. అండ్ మన ఫేవరెట్ స్వీట్ రెసిపీ ఏంటా అని ఆలోచిస్తున్నారేమో, చూసేయండి మీరే వ్లాగ్లో ఏంటా అనేసి. అండ్ మన వ్లాగ్ చూసే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అందరూ హోమ్ టూర్ అడుగుతున్నారు, కొంచెం ఓపిక పట్టండి, కంపల్సరీగా హోమ్ టూర్ అయితే ప్లాన్ చేస్తున్నాను నేనైతే. బట్ అది ఎప్పుడా ఏంటనేది నాకు కూడా తెలియదు. బట్ షూర్గా నేనైతే హోమ్ టూర్ చేస్తాను. ఇంకెవరికైనా కావాలి అంటే కూడా చెప్పండి హోమ్ టూర్ ప్లాన్. సో అది నేనైతే ప్లాన్ చేస్తా హోమ్ టూర్ కావాలి అని అంటే. సో కామెంట్ సెక్షన్లో చూద్దాం ఇంకెవరైనా అడుగుతారా లేదా ఏంటి అనేసి. అండ్ ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ఈరోజు చేసే స్వీట్ రెసిపీ, నాకెంతో ఇష్టమైన స్వీట్ రెసిపీ మీ అందరి కోసం డెడికేట్ చేస్తున్నా. సరే అయితే మరి ఆ స్వీట్ రెసిపీ ఏంటి, అది ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది చాలా సింపుల్ స్వీట్, బట్ నాకైతే ఇష్టం అనమాట. సో ఇంత సింపుల్ అనుకోవద్దు, అంటే I mean ఈ రెసిపీ అనుకోవద్దు, బట్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్వీట్ రెసిపీ ఇష్టం ఉంటుంది కదా, అలా అనమాట. నాకైతే అది సింపుల్గా అయిపోయింది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది, హెల్దీ కూడా. ఈ రెసిపీ ఎంత సింపుల్ రెసిపీ అనుకుంటారేమో, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది కదా, అలా పర్సనల్గా నాకు ఆ స్వీట్ అంటే ఇష్టం అనమాట. సో మరి ఆ రెసిపీ ఏంటో చూసేద్దామా అండ్ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూసేద్దాం రండి. ఇప్పుడైతే మనం స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అయితే గీ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం గీ వేసుకోవాలి, నెయ్యి. ఇప్పుడు ఇందులోకి మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటిని చక్కగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే మనకి డ్రై ఫ్రూట్స్ అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 కప్ గోధుమ రవ్వను వేసుకోవాలి. ఇలా రవ్వ మొత్తం వేసుకున్నాక దీన్ని కలుపుతూ లో ఫ్లేమ్లోనే మంచిగా నెయ్యిలో ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. సో లో ఫ్లేమ్లోనే ఇలా రోస్ట్ చేసుకుంటే మనకి ఆ రవ్వ టేస్ట్ అనేది బాగా వస్తుంది అండ్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది.
లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఎప్పుడైనా మంచిగా ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుంది, కేసరి అయినా స్వీట్ అయినా ఏదైనా. అండ్ ఇప్పుడు నేను చెప్పలే కదా, ఈరోజు మనం చేసే స్వీట్ వచ్చేసి అయితే గోధుమ రవ్వ కేసరి. చాలా సింపుల్గా నా స్టైల్లో టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది చూశాక వ్లాగ్ అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, నేను ఎలా చేస్తానా ఏంటి అనేది ఫుల్ వ్లాగ్ చూసేయండి. ఇక్కడ చూడండి, మనకైతే రవ్వ వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. 1 కప్ వాటర్ వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది కాస్త దగ్గరకు వచ్చాక ఇప్పుడు ఇందులోకే పాలను యాడ్ చేసుకోవాలి. పాలు వచ్చేసి మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకుంటామో సేమ్ కప్పుతో 3 కప్పుల పాలను వేసుకుంటే సరిపోతుంది. ఏ కేసరికైనా సరే ఈ క్వాంటిటీ సరిపోతుంది. అండ్ వాటర్ కూడా 1 కప్ కదా, మొత్తం 4 కప్స్ అనమాట. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నాక దీనిపైన క్యాప్ పెట్టేసి ఒక 2 మినిట్స్ మళ్ళీ బాయిల్ చేసుకోవాలి. మనకి రవ్వ అనేది మొత్తం సాఫ్ట్గా కుక్ అయిపోవాలన్నమాట. ఇలా పాలు వేసి చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది కేసరి. ఎప్పుడైనా ట్రై చేయండి. నార్మల్గా అయితే వాటర్ వేసి చేస్తూ ఉంటారు కదా, బట్ పాలతో చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. 2 మినిట్స్ తర్వాత ఒకసారి క్యాప్ తీసేసి చూస్తే మనకైతే రవ్వ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఇలాచి, అలాగే ఏ కప్పుతో తీసుకున్నామో రవ్వ అదే కప్పుతో 1 కప్ షుగర్, ఇంకా కాస్త స్వీట్ తినే వాళ్ళైతే ఇంకో 2-3 టేబుల్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. షుగర్ ఇష్టం లేని వాళ్ళైతే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ వేసాక మిక్స్ చేసి షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు మనం స్టవ్ ఆన్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు ఉంచకూడదు. ఇలా కలుపుతూ షుగర్ అంతా మెల్ట్ అయిపోయేంత వరకు ఉండనివ్వాలి. చూడండి, ఇక్కడైతే కేసరి అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టేజ్లో ఉన్నప్పుడే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా చిక్కబడితే మళ్ళీ ఇంకా చల్లారిన కొద్దీ చిక్కగా అవుతుంది. ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ కూడా మనం ముందు ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ కేసరి రెడీ. ఫైనల్గా గోధుమ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. అండ్ గీ వేసాం కదా, స్మెల్ కూడా సూపర్ ఉంది. ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు ఇలా నేనైతే గోధుమ రవ్వతో కేసరి చేసుకొని తింటూ ఉంటాను. స్వీట్ తినాలనిపించినప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం.
వా, చాలా అంటే చాలా బాగా కుదిరింది. స్వీట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. సో స్వీట్ ఎక్కువ తిన్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. సో నాకైతే ఇది సరిపోతుంది అన్నమాట స్వీట్. అండ్ ఇలా సింపుల్గా టేస్టీగా మీరు కూడా చేసేసుకొని తిని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటి అని. నేను ఎక్కడైతే కానిచ్చేస్తున్నాను. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఏమైనా మీకు కుకింగ్ రెసిపీస్ కావాలి అన్న కామెంట్ సెక్షన్లో అడగండి, నేను నెక్స్ట్ టైం ట్రై చేస్తూ ఉంటాను. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది ఈరోజు వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.